ఎన్టీఆర్ గారి కొడుకు అక్కడ ఉండగా ఈవిడికి ఇప్పుడు షర్మిల్లానే ఉంటుంది పబ్లిసిటీ కోసం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆవిడికి మళ్ళీ అపరిపక్వ నాయకురాలు కాదు ఈవిడ.
అవును. హ్మ్.
ఈవిడ ఏంటంటే కాకపోతే ఇవాల్టి ఎత్తుగడ అంటే ఓ రకంగా చెప్పాలంటే ఇవాల్టి రోజులకి తగ్గ రాజకీయం చేయలేకపోతుంది ఈవిడ.
హుహు. హ్మ్. అంటే దూకుడుగా ఎళ్ళలేకపోతున్నారా?
అంటే తను రావడం రావడం ఓ పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోవడం,
హ్మ్.
ఇప్పుడు అలాంటి పెద్ద పొజిషన్లోనే ఉండటంతో గ్రౌండ్ మేనేజ్మెంట్ తెలియట్లేదు ఆమెకి.
హ్మ్. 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 అవును.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏమో చెప్పదు, నా సీట్ ఇచ్చేసి నువ్వు వెళ్ళి పని చేసుకోపో అంటది.
హ్మ్. హ్మ్.
ఈ పని చేసుకునేటప్పుడు ఈ వెసులుబాటు అనేటువంటిది ఈవిడికి తెలియాలి
ఒక అయోమయ పరిస్థితి అయితే ఉంది. ఓకే. అది పురంధేశ్వరి గారి లోపమో, ఇంకో లోపమో అనేది పక్కన పెడితే ఏపీ బీజేపీలో ఒక అయోమయ పరిస్థితి అయితే ఉంది. దానికి కారణం హైకమాండేనా?
ఖచ్చితంగా ఈళ్ళే.
హ్మ్.
ఎందుకంటే హైకమాండ్ ఏమి నువ్వు ఇట్లా ఉండు, నువ్వు మెత్తగా ఉండు, లేకపోతే మేము తేల్చేదాకా సైలెంట్గా ఉండు అని ఏమైనా చెప్తుంది.
హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. తేల్చకపోవడం వల్లే వీళ్ళు ఏ డెసిషన్ ఆ తేల్చకపోవడం అనేదే వీళ్ళ దూకుడుకి కళ్ళెం అవుతుందా అంటున్నా.
వాళ్ళు ఎందుకు తేల్చాలి? వాళ్ళేంటి తేల్చేది? వాళ్ళు ఎందుకు తేల్చాలంటున్నా?
హ్మ్.
నీకు నాయకత్వం ఇచ్చి నీకేం కావాలని అడిగితే
అంటే వీళ్ళ తేల్ జాతీయ పార్టీలో ఆహ్, స్టేట్ ప్రెసిడెంట్ ఎలా తేల్చేస్తారు? తేల్చరు కదా!
నా ఆలోచన ఇది అని చెప్పకుండా నువ్వు ఆలోచించి నాకు చెప్పు అన్నప్పుడు వాళ్ళు ఇంకేంటి, నువ్వు అసమర్థుల కిందనే చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎందుకు తేల్చాలి?
హ్మ్.
నువ్వు ఫస్ట్ నీ పార్టీ
అంటే నా ఉద్దేశం ఏంటంటే పదవిచ్చి ఆమెను కన్‌ఫ్యూజన్‌లో ఉంచేసిందా అధిష్టానం పురంధేశ్వరి గారిని?
వాళ్ళకే వాళ్ళే కన్ఫ్యూజన్ ఇవ్వాలి. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, పార్టీ మనం పూర్తి స్థాయిలో ప్రతి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలి, ప్రిపేర్ చేయి అని చెప్పారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకేం చెప్పాలి? రోజుకోసారి లేదు మనం చంద్రబాబుతో ఈ జ్యోతోడు రాశాడు కాబట్టి నువ్వేం ఫీల్ అవ్వబాకమ్మా, ఈనాడు రాశాడు కాబట్టి నువ్వేం
అంటే మనం పవన్ కళ్యాణ్ మనతో ఉన్నాడా? మనం పవన్ కళ్యాణ్‌తో ఉన్నామా? వెళ్తామా లేదా? టీడీపీ మనతో వస్తదా? మనం టీడీపీలతో వెళ్తామా లేదా? ఈ క్లారిటీ అనేది ప్రజలకి లేదు. ఆవిడకి కూడా లేదేమో.
ఎందుకు చెప్పాలన్న వాళ్ళు ఎందుకు చెప్పాలి? వాళ్ళు నీతో డైరెక్ట్గా చెప్పేశారు మనం ఒంటరిగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నాం అని చెప్పాక ఇక.
హ్మ్. హ్మ్.